దేవర సినిమా ఇప్పుడు అమెరికా, కెనడాలలో ఓ రేంజ్ లో సంచలనం అవుతుంది. ఏ ఇండియన్ సినిమాకు లేని క్రేజ్ ఈ సినిమాకు వస్తుంది. ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఇప్పుడు సినిమా విడుదల కోసం సెకండ్లు లెక్కపెట్టి ఎదురు చూస్తున్నారు. ఇక సినిమా ట్రైలర్ తర్వాత కాస్త డీలా పడినా అమెరికాలో ప్రీ బుకింగ్స్ మాత్రం ఎక్కడా ఆగడం లేదనే చెప్పాలి. ఎప్పుడో రావాల్సిన సినిమా ఇప్పుడు రావడంతో సినీ వర్గాల్లో కూడా దీని రికార్డులపై భారీ లెక్కలే ఉన్నాయి. అసలు ఓవర్సీస్ లో ఏ ఇండియన్ సినిమాకు ఈ రేంజ్ లో ప్రీ బుకింగ్స్ జరగలేదు. ప్రీ బుకింగ్స్ లోనే వన్ మిలియన్ వసూళ్లు దాటిన సినిమాగా నిలిచింది దేవర. ఇక ఇప్పుడు సినిమా పండితుల లెక్క ఒకసారి చూద్దాం. ఇప్పటి వరకు దేవర ప్రీ సేల్స్ లో నలభై వేల టికెట్లు అమ్ముడు అయ్యాయి. దీనితో పన్నెండు లక్షల డాలర్లు వసూలు చేసింది దేవర. దాదాపుగా నాలుగు వందల డెబ్బై లొకేషన్స్ లో పద్నాలుగు వందల షోస్ పడుతున్నాయి. ఇంకో పదకొండు రోజులు ఉంది. ఈ పదకొండు రోజుల్లో రోజుకి యావరేజ్ న ఆరు వేల ప్రీ బుకింగ్స్ అయినా కూడా డెబ్బై రెండు వేల టికెట్లు అమ్ముడవుతాయి. అంటే రిలీజ్ కు ముందే రెండు మిలియన్ క్రాస్ చేసే అవకాశం కనపడుతోంది. ఇక వ్యాగన్స్ విషయానికి వస్తే మూడు వేల నుంచి నాలుగు వేలు వేసుకున్నా ఇంకో నలభై నుంచి యాభై వేల డాలర్లు దేవరా వసూలు చేస్తుంది. ఇక కెనడా విషయానికి వస్తే అక్కడ పదివేల టికెట్లు ప్రీ బుకింగ్స్ లో అవుతాయని అంచనా వేస్తున్నారు. అంటే దాదాపుగా రెండు లక్షల డాలర్లు అక్కడ వసూలు చేసే అవకాశం ఉంది. మొత్తంగా అమెరికా, కెనడాలలో ఈ సినిమా రెండు పాయింట్ ఎనిమిది మిలియన్ వరకు ప్రీ బుకింగ్స్ చేసుకోవచ్చు అని లెక్కలు వేస్తున్నారు. ఇక విడుదల తర్వాత ఎలా ఉంటుందో చూడాలి. ఇప్పుడున్న స్పీడ్ కంటిన్యూ అయితే మాత్రం దేవర రికార్డ్ సృష్టించడమే ప్రభాస్ హీరోగా వచ్చిన సలార్ సినిమా రికార్డులు బద్దలు కొట్టడం ఖాయమంటున్నారు సినీ జనాలు.